ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నటువంటి మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికలకు ఇచ్చిన పెద్దలకి నమస్కారం. ఎర్రటి ఎండలో పైన ఎండ, నెత్తిన మండ, కాళ్ళు మంట, చంద్రబాబు గారు రా కదలి రా పిలుపునిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన అంటే వేధించే రోజుల్లో, కేసులు పెట్టే రోజుల్లో, ఇబ్బందులు పెట్టే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేధింపుల్ని లెక్క చేయకుండా నెత్తిన ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని గుండెల నిండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫోటోలు పెట్టుకుని తెలుగుదేశం జెండా పట్టుకుని కదం తొక్కుతూ పదం పాడుతూ విప్లవ కెరటాల్లా వీరు.